Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మంత్రివర్గ విస్తరణ ఇవాళ మధ్యాహ్నం జరిగింది. ఇందులో పట నూతనంగా ముగ్గురు కొత్తగా మంత్రులను మంత్రివర్గంలో చేర్చుకున్నారు. ఈ యొక్క మంత్రివర్గం కూర్బాటు, ఈ యొక్క కూర్పు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఈసారి మంత్రివర్గ విస్తరణలో కూడా ముస్లింలకు మొండి చెయ్యి చూపించడం జరిగింది రేవంత్ రెడ్డి సర్కారు. బిజెపి బాటలోనే ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ నడుస్తున్నట్టుగా బోధపడుచున్నది. ఎందుకనంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రివర్గంలో ఒక్క ముస్లిం మంత్రి కూడా లేకపోవడం వలన ఇప్పుడు తెలంగాణలో పద్దెనిమిది నెలల తరువాత రెండవసారి విస్తరించినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముస్లింలకు ప్రాతినిధ్యం లేదు. ఈ ముస్లింల ఈ ముస్లిం సమాజము తెలంగాణలో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్గా ఉంది. ఈ యొక్క ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్లో ఉన్నటువంటి ముస్లింలు గత అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసినటువంటి నూట డెబ్భై మూడు స్థానాలకు పోటీ చేశారు తెలంగాణ వ్యాప్తంగా. ఇందులో కూడా గెలిచినవి మట్టుకి కేవలము ఏడు అంటే ఏడు సీట్లు. అవి ఏడ్చినట్టుగానే హైదరాబాదులోనే ఉంటవి. ఆ హైదరాబాద్ దాటి ఏ ఒక్క ఎమ్మెల్యే ముస్లిం సమాజము నుండి గెలవలేదు. కానీ నూట డెబ్భై మూడు మంది మాత్రం పోటీ చేయడం జరిగింది. అనగా పోటీ చేయలేనటువంటి స్థాయికి ముస్లిం సమాజం ఉంది అనడానికి కూడా వీల్లేదు. అట్లాగే ముస్లింలలో తీవ్రమైనటువంటి అసంతృప్తి కూడా చెలరేగుతున్నది. ఎందుకనంటే గత పద్దెనిమిది నెలల నుండి రేపు మాపు రేపు మాపు అనుకుంటా ఈ రేవంత్ రెడ్డి తన బాధ్యత, తన మీద కొంత బాధ్యత, అధిష్టాన వర్గం మీద కొంత బాధ్యత, తనకంటే సీనియర్లైనటువంటి కాంగ్రెస్లో రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ మంత్రి పదవులు కేటాయించడం మీదట కూడా పెరుగుతున్నటువంటి అసంతృప్తిని తన యొక్క పని విధానాన్ని కూడా కేంద్రం మీద నెట్టి వేస్తున్నాడా అనేటువంటి అనుమానం కూడా ఇక్కడ కలుగుతున్నది. ఎందుకనంటే మంత్రివర్గ విస్తరణకు ఐదు ఆరు సార్లు కాదు వంద సార్లైనా పోతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈసారి యొక్క మంత్రివర్గ విస్తరణలో తన హైకమాండ్ చెప్పినట్లుగానే తాను చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది చెప్పాలనుకుంటే అది హైకమాండ్కు చెప్పుకోవచ్చు అని నిర్ద్వందంగా ఈ ముస్లిం సమాజానికి మొండి చేయి చూపెట్టడంలో చాలా ధైర్యమే చూపెట్టడం జరిగింది. ఇటు పక్కన పొరుగు ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం నుండి తెలంగాణ సమాజము మొట్టమొదటిసారిగా అక్కడ వీచినటువంటి యాంటీ బీజేపీ గాలిని ఇక్కడ తెలంగాణలో కూడా దాన్ని అనువరి అన్వయించుకొని తమకు తాముగా ఇక్కడ ఇదివరకు కొనసాగినటువంటి అధికార దుర్వినియోగం మరియు అహంకారముతో కూడినటువంటి కేసీఆర్ సర్కారుకు వ్యతిరేకంగా గొంతు ఫస్ట్ కమ్ ఫస్ట్ బయటికి వచ్చినటువంటి ముస్లిం సమాజాన్ని ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కారు మొండి చేయి చూపెట్టడం వెనుక ఉన్నటువంటి కారణాలు ఏమైనా కూడా ఇప్పుడు ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా వివేక్ వెంకటస్వామి, ఈయన మాలా సామాజిక వర్గం ఎస్సీ కేటగిరీ కేటగిరీలో ఇటీవల జరిగినటువంటి కేటగిరీలో మాలా వర్గానికి చెందినటువంటి ఆయనకు మంత్రి పదవి దక్కింది. తర్వాత అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఈయన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మాదిగ కులం నీకు చెందినటువంటి వ్యక్తిగా, అట్లాగే వాకిటి శ్రీహరి బీసీ బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురిని తీసుకున్నారు, ఇంకా ముగ్గురు మిగిలే ఉన్నారు. అనగా ఇది సర్కారియా కమిషన్ చెప్పినట్టు ఫిఫ్టీన్ పర్సెంట్ టోటల్ అసెంబ్లీ స్థానాలకు ఫిఫ్టీన్ పర్సెంట్ మంత్రివర్గం ఉండాలి అని ఒక సూచన మేరకే చేసినారు. కానీ పెంచడానికి ఎక్కువైనా పెంచవచ్చు, తగ్గించుకొనైనా తగ్గించుకోవచ్చు. అది ఒక మంత్రివర్గాన్ని విస్తరింపజేసుకునేటువంటి అధికారము హెడ్ ఆఫ్ the అసెంబ్లీలో ఉన్నటువంటి వ్యక్తికి ఇది చెందుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ మూడు బర్తులను కూడా ఎవరికైనా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క ఖాళీ ఉన్నటువంటి స్థానాలకే భర్తీ చేయడానికి పద్దెనిమిది నెలలు పట్టినప్పుడు ఈ యొక్క మిగిలినటువంటి మూడు ప్రధానమైనటువంటి శాఖలు, అర్బన్ డెవలప్మెంట్ శాఖ కానీ, హోమ్ మినిస్ట్రీ కానీ, మిగిలిన ఏ శాఖకు ఏ శాఖలకు ఏ మంత్రులకు కేటాయించినటువంటి శాఖలన్నీ కూడా తన వద్దనే ఉంచుకొని బేరసారాలు ఏమైనా ఆడు ఆడుతున్నట్టు మంత్రి పదవులకు ఏమి ఆశించి ఇస్తున్నారు అనబడడానికి ఊహించడానికి కూడా అవకాశం లేకుండా కంప్లీట్గా కేంద్రం మీద అనగా కాంగ్రెస్ పార్టీ యొక్క అధిష్టాన వర్గం మీదనే నెట్టి పడేసి నెట్టి పడవేసి తన మీద ఏమాత్రం బాధ్యత లేదు, ఈ గొంగడి నాది కాదు, ఈ చెప్పులు నాయి కాదు అన్నట్టు అనుకుంటేనే అనేటువంటి విధంగా వ్యవహరించడం అనేది ఈ యొక్క తెలంగాణ సర్కారును నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అయితే తగదు. కానీ ఇక్కడ ఇవ్వాలి అని అనుకుంటే గెలిచినారా ఎమ్మెల్యేలు అని ప్రశ్న కూడా మనము గతంలో చే వీడియో చేసినాము, ఆ వీడియోలో కూడా చెప్పినాము. కానీ ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వడానికి అడ్డంకులు ఏముంటాయి, ఇవ్వవచ్చును. ఇక్కడ నూట డెబ్బై మూడు మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా ముస్లింలు పోటీ చేసినప్పుడు ఇక్కడ ఈ యొక్క మొహమ్మద్ అలీ షబ్బీర్ లాంటి లీడర్సు కంటే ఇంకా బాగా పనిచేసినటువంటి, పని చే చేయకున్న అనుభవం లేకున్నా కూడా యంగ్స్టర్స్ ఉండేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్లోనైతే ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్ళను కూడా తీసుకోవచ్చు. మరియు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యేలకు ధీటుగా నిలబడేటువంటి స్థాయి కలిగినటువంటి ముస్లిం నాయకత్వం ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వకపోవడం వెనుక గల కారణాలను చూస్తే ఈ యొక్క ఏడు ముస్లిం ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎంఐఎం పార్టీతో ఖచ్చితంగా ఈ యొక్క వేరే వాళ్లకు ఇవ్వకపోవడానికి అసదుద్దీన్ ఓవైసీ కానీ అక్బరుద్దీన్ ఓవైసీ పార్టీ కానీ రేవంత్ రెడ్డి సర్కారుకు వేరే ఇతర ముస్లిం నాయకులను ప్రమోట్ చేయడానికి కానీ మంత్రివర్గంలో స్థానం కల్పించడానికి కానీ ఏమైనా అడ్డు పట్టున్నాడా, అడ్డు పడిందా ఎంఐఎం పార్టీ అనేటువంటి అనుమానాలు కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి ముస్లిం సమాజానికి వచ్చుచున్నది. ఎందుకంటే ఏఐఎంకు ఎంత పాపులారిటీ ఉందో అంతగా వ్యతిరేకత కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి కంపల్సరీ పరిస్థితులలో ఏ దరిద్రము అయినా కూడా, ఎంత కరప్ట్ అయినా కూడా, ఎంత చండాలమైనటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంఐఎం తరఫున నిలబడ్డప్పటికీ, భూదందాలు ఎన్ని చేసినప్పటికీ కూడా చివరికి కంపల్సరీగా వాళ్ళనే ఆ హైదరాబాద్ పరిధిలో ఏడుగురిని ఎన్నుకోవాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి హైదరాబాదు అనగా ముస్లిం సమాజము అంటే ఒక్క హైదరాబాదు కాదు, తెలంగాణకు ఆ పార్టీ ప్రతినిధి కాదు అని గతంలో కూడా మేము వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఈ యొక్క నూట డెబ్బై మూడు మంది నిలబడి ఓడిపోయినటువంటి వాళ్ళలో కూడా మంచి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యే పదవిని నిర్వహించదగినటువంటి వాళ్ళు కూడా ఉన్నప్పుడు ఈ యొక్క సీనియర్ మంత్రుల మంత్రివర్గములో ఏ ఒక్క నాయకునికి కొత్త కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకైనా అవకాశం ఇస్తే వాళ్ళు ఏమైనా ఈ మంత్రుల కంటే తీసిపోయినట్టుగా వ్యవహరిస్తారా? ఈ అవమానము ఎందుకు అనబడేటువంటి ప్రశ్న కూడా ఇక్కడ ముస్లిం సమాజానికి వస్తున్నది. కానీ ఇక్కడ ముస్లిం సమాజానికి కూడా ఓపిక అంటూ ఉంటుంది. ఈ యొక్క ఓపిక ఏనాడైతే అయిపోతుందో అప్పుడు అవిశ్వాసము తీవ్రమైనటువంటి ఆందోళనకు దారితీసి అప్పుడు బ్రద్దలైనప్పుడు ఎవరు ఆపడానికి కూడా ఈ ఆపే పరిస్థితి ఉండదు. రేపు రేవంత్ రెడ్డి తన మాటగా కానీ తన యొక్క ముస్లిం సమాజములో ఉన్నటువంటి వాళ్లతో నచ్చ చెప్పించినా కూడా మళ్ళీ మూడు పోస్టులు మూడు బెర్తులు ఖాళీగా ఉన్నాయి అనబడేటువంటి నమ్మకం కలిగించడంలో కన ఏమైనా సఫలీకృతమైతే నెక్స్ట్ పద్దెనిమిది నెలలు అంటే మళ్ళీ మిగిలేటువంటి ఒక సంవత్సర కాలానికి తీసుకోబడినటువంటి వచ్చినటువంటి ఒక ముస్లిం మంత్రి ఏమి చేయగలడు? ఆ మంత్రిత్వ శాఖను అర్థం చేసుకోవడానికి ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలల తర్వాతి కాలంలో ఎలక్షన్లే వస్తాయి. కాబట్టి ఇక్కడ ముందంటే ముందుగా అగ్రభాగాన టీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి నిలబడ్డటువంటి ముస్లిం సమాజానికి మంత్రి పదవి ఇవ్వడంలో మొండి చేయి చూపెట్టడం వెనుక గల కారణాలను చూస్తే ఇది బీజేపీ బాట పట్టినట్టుగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనబడుతున్నది. అనగా ఈ యొక్క ఈ మాటను ఈ తీరును అర్థం చేసిన చేసుకోలేనటువంటి మూర్ఖులు వెధవులు తెలంగాణలో ఎవరు ఉండరనేటువంటి విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అర్థం చేసుకున్నట్టుగా ఇక్కడ ఇక్కడ కనబడతలేదు. కాకపోతే తాము ఏరి కోరి తెచ్చుకున్నటువంటి సర్కారు కాబట్టి ఎంత రకంగా ఎన్ని రకాలుగా బాధ పెట్టినా, సరైనటువంటి విలువ ఇవ్వకపోయినా, సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వకపోయినా కూడా సరేలే అనుకుని ఓపిక పట్టుకుంటే ఈ యొక్క నేడు జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇవ్వకుండా ఏ రకమైనటువంటి వాళ్ళను ఏ రకంగా వాళ్ళను సంతృప్తి పరుస్తారు అంటే ఇప్పుడే ఇప్పుడే ఈ మధ్య అనగా ఇవాళ మధ్యాహ్నం నుండి అసంతృప్తి ఎమ్మెల్యేలు వాళ్ళు మంత్రి పదవులు ఆశించి వివిధ జిల్లాల్లో మంత్రి పదవులు ఆశించి భంగపడినటువంటి వాళ్ళలో మల్రెడ్డి రంగారెడ్డి ని కూడా లెక్కలో తీసుకోవాలి. తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజ నేను రాజీనామా చేసేస్తాను, నేను ఇక ఉండను అనే వాడేటువంటి రీతిలో అతను వ్యవహరిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అట్లానే ప్రేమ్ సాగర్ రావు, తర్వాత సుదర్శన్ రెడ్డి, ఈ లిస్టు జిల్లాలకు జిల్లా ఒక్కొక్క జిల్లాకు ఇది పెరుగుతూనే ఉన్నప్పుడు ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలు కూడా అందుకు సంబంధించి ఆ యొక్క మంటల్లో పెట్రోల్ పోసి ఇంకా మరింత పెంచడంలో ఎవరు కూడా వెనుకకు ఉండరు, ముందే ఉంటారు. కాబట్టి రేపటికి ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో ఆ జరిగినటువంటి జాప్యానికి కానీ చేసినటువంటి ఈ యొక్క విస్తరణల లోపము అనగా మొత్తము సమాజములో తీసుకోవలసినటువంటి ప్రాతినిధ్యాన్ని పక్కన పెట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీలను మాత్రమే తీసుకొని మైనారిటీలకు చెందినటువంటి వాళ్ళను, మైనారిటీలను అంటే మళ్ళీ వేరే వాళ్ళని కాదు, ఇక్కడ ముస్లిం సమాజంగా చెప్పుకునేటువంటి వాళ్ళ విషయమే twelve point nine twelve point five six సమాజాన్ని కంప్లీట్గా మర్చిపోవడము, వాళ్ళను రిజెక్ట్ చేయడం, వాళ్ళను పరిగణనలోకి తీసుకోకపోవడము అంటే ఇది యొక్క ముస్లిం సమాజానికి అవమానమే. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముందు అగ్రభాగాన ఉండి క్యాన్వాస్ చేసి ఎమ్మెల్యేలుగా గెలిపించినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క వాళ్ళ కాన్స్టిట్యున్సీస్లో ముస్లిమ్స్ నాయకులు అడిగేటువంటి ప్రశ్నలకు ఆ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితమైనటువంటి జవాబు చెప్పకనే చెప్తారు చెప్తారు వాళ్ళు కూడా ఈ యొక్క ముఖ్యమంత్రిని కానీ మరియు ఎవరికైనా రీచబిలిటీ ఉన్నా, ఎవరికైనా యాక్సెస్ కాంగ్రెస్ పార్టీలో కేంద్రంలో ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గేను కానీ, రాహుల్ గాంధీని కానీ, సోనియా గాంధీని సంప్రదించాలంటే ఆమె ఆరోగ్యము బాగలేనటువంటి వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఆమెను కలవడానికి కానీ, వాళ్ళు అనుమతి ఇవ్వడానికి కానీ, కలుసుకోవడానికి అవకాశం అయితే ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో తీవ్రమైనటువంటి అసంతృప్తిని మూటగట్టుకున్నటువంటి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కారే. ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ బిజెపి బాటలోనే నడుస్తున్నందుకు బీజేపీ వాళ్ళు సంకలు కొట్టుకుని సంతోషపడితే పడనివ్వండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే రాజకీయాలు కాబట్టి రాజకీయాలలో ప్రతి రాజకీయ పార్టీ తమ తమకంటూ వ్యూహాలు రచిస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకు తెలంగాణలో జన్మించినటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా అధికారాన్ని హస్తగతం చేసుకున్నవి కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ, తర్వాత టీడీపీ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మిగిలింది తమకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని బీజేపీ ప్రాధేయపడ్డము, కాళ్ళు చేతులు మొక్కడం లాంటివి అయితే ఇప్పటి వరకు ఎన్నో సందర్భాలలో చేసినారు. కానీ ఈసారి కూడా చేయడానికి వాళ్ళకు పూర్తిసారిగా పూర్తిగా అవకాశం ఇచ్చింది, ఇవ్వబోయేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇది కూడా గతంలో గతంలో భారతదేశంలో కూడా యూపీఏ వన్, యూపీఏ టూలు అయితే ఘోర దరిద్రమైనటువంటి పరిపాలన చేసినందుకు కాను బీజేపీ ప్రభుత్వానికి ఈ యొక్క తాంబాళంలో పెట్టి అధికారాన్ని అప్పజెప్పడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అది పనిచేస్తుంది. తమ యొక్క వైఫల్యాలను ఏ రకంగానూ కప్పి పుచ్చుకోజాలదు. కప్పి పుచ్చుకోకుండానే పార్టీ ఓడిపోతే నా కడుపు నిండితే, నా ఆస్తులు పెరిగితే, నా సంపద పెరిగితే చాలు అనుకునేటువంటి ఎమ్మెల్యేలు సంస్కృతి పెరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి అది దేశవ్యాప్తంగాను ఆ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అజాడ్యము కూడా ఇవాటి నుండి తెలంగాణలో అంటుకున్నట్టుగా తెలంగాణ ఆ యొక్క ఈ చర్యను ఈ మంత్రివర్గ విస్తరణ కార్యక్రమంలో చూస్తున్నట్టుగానే ముస్లిం సమాజం అంతా కూడా పరిశీలిస్తూనే ఉంది. అట్లాగే ఈ యొక్క అసంతృప్త ఎమ్మెల్యేలకు కూడా బుజ్జగింపులో మరి వాళ్ళను ఏ రకంగా నచ్చ చెప్పుకుంటారు అనే విషయానికైతే ఈ యొక్క మంత్రివర్గానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మీదనే ఈ యొక్క రేపటి నుండి ఈ యొక్క సమాజానికి ఏం జవాబు చెప్తారో మళ్ళీ ఒకసారి అటువంటి వార్తలకు మళ్ళొకసారి మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు ఈ విషయంగా సెలవు. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.